Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే అలేఖ్య ఇక ఆనందిని జైలుకు పంపించబోతుంది. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అలేఖ్య, ఆదిత్య, ఇక సునంద ముగ్గురు కలిసి ఆడుతున్న నాటకం ఇదని ఇక ఆనందికైతే తెలియదు. ఇక ఇలా యాక్సిడెంట్ కారణంతో ఈ ఎలాగైనా ఇక ఆదిత్య జీవితంలో నుండి ఆనందిని లేకుండా చేయాలి అని సునంద అయితే ఈరోజు ఇక ముందుగానే ఆదిత్య అలేఖ్యకు ఇలా ప్లాన్ చెప్పి, ఇక నువ్వు ఇలా అడ్డుగా రా, ఖచ్చితంగా నా కార్ నిన్ను ఇలా యాక్సిడెంట్ చేస్తుంది, అప్పుడే ఇక నువ్వు పడిపోతావు కదా, ఇక నేను తప్పించుకొని బయటకు వచ్చేస్తాను. కానీ ఆ ఆనంది మాత్రం ఎవరికి ఎలాంటి ప్రమాదం జరిగినా ఊరుకోదు, ఖచ్చితంగా నిన్ను కాపాడుతుంది. దాంతో ఇక ఆనందిని ఆదిత్య జీవితంలో నుండి లేకుండా చేయొచ్చు. ఇక ఇలా నిన్ను యాక్సిడెంట్ చేసింది ఇక ఆనందిని అని చెప్పి నువ్వు ఆనందిని పోలీసులకు పట్టించొచ్చు అని ఇక ఇలా సునంద ఆదిత్య అయితే అలేఖ్యతో అంటూ ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక తను ఎంతోగానో ఇష్టపడ్డ ఆదిత్యను తన సొంతం చేసుకోవడానికి ఏ దానికైనా నేను సిద్ధంగా ఉంటాను అని ఇక సునంద ఆదిత్య చెప్పినట్టు సరే అని చెప్పి ఈ రోజైతే ఇలా చేసింది. ఇక అలేఖ్య అయితే ఇక అనుకున్న ప్లాన్ ప్రకారంనే ఆనంది అయితే అలేఖ్యను కాపాడి తన పుట్టింటికి తీసుకెళ్ళింది. అప్పుడే ఇక ఇక ఏమీ తెలియనట్టు సునంద ఆదిత్య అయితే ఇలా ఆనందిపై కోపంగా ఆనందినైతే కొద్ది కొద్దిగా దూరం పెడుతూ ఉంటారు. కానీ అవన్నీ అర్థం చేసుకోకుండా ఆనంది అందరూ మా వాళ్ళే, ఇదంతా నా కుటుంబమే, వీళ్ళ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను అని ఇక ఆనంది అయితే వాళ్ళ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటుంది. ఇక అప్పుడే అలేఖ్యను ఇక వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర ఇక ఇలా ఉంచింది కదా, అప్పుడే అలేఖ్య కొద్ది కొద్ది రోజుల తర్వాత కోలుకుంటుంది. ఇక కోలుకున్న తర్వాత ఇక ఇంతలోనే ఇక్కడ ఆదిత్య బాబు కూడా కాళ్ళు వచ్చేలా ఇక కృషి చేసి ఎలాగైనా ఆదిత్యకు కాళ్ళు రావాలి అని ఇక చాలా దృఢంగా కృషి చేస్తుంది కదా ఆనంది. ఇక ఆనంది కృషి చేస్తే జరగందంటూ ఏమీ ఉండదు. ఇక ఇలా ఆదిత్య కూడా కాళ్ళు వచ్చేస్తాయి. ఇక అప్పుడే సునంద అయితే ఇలా జరుగుతుందని నాకు ముందుగానే తెలుసు, ఇక ఈ ఆనందిని ఆదిత్య జీవితంలో లేకుండా చేయాలి. ఇక ఇప్పుడు అలేఖ్య కూడా కోలుకుంటుంది, ఇటు నా కొడుకు కాళ్ళు వచ్చాయి కాబట్టి ఇక అలేఖ్య ఆదిత్య ఎలాగైనా కలిసి ఉండాలి, ఇక నా కొడుకుకు ఇష్టమైన అమ్మాయితో కలిసి ఉండాలని నాకు చాలా ఆశగా ఉంది అని ఇక సునంద అయితే ఇలా ఇక పద్మమ్మ ఇంటికి వెళ్ళి ఆదిత్యకు కాలు రాగానే వెంటనే ఇక అలేఖ్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, అమ్మ అలేఖ్య, మనం అనుకున్న విధంగానే అంతా జరిగింది. ఇక ఇప్పుడు అలేఖ్య ఇక నువ్వు ఆదిత్యను పెళ్లి చేసుకోవాలి. ఇన్నాళ్ళు మీ వాళ్ళు ఇలా ఆదిత్యకు కాళ్ళు లేవనే కదా పెళ్ళికి ఒప్పుకోలేదు, ఇప్పుడు ఇక కాళ్ళు వచ్చేసాయమ్మా నా కొడుక్కి, ఇక నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు.
ఇక ఆనంది ఇలా డాక్యుమెంట్స్ పేపర్స్ ద్వారా ఇలా భార్య అయ్యింది, అంతేకాని ఇక తన సొంత భార్య ఎప్పటికి కూడా కాలేదు. ఇక ఎప్పటికి కూడా వీరు భార్యాభర్తలుగా ఉండలేరు. ఇక వీళ్ళు ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సిందే. ఆ రోజు అగ్రిమెంట్ పేపర్స్పై ఇలా రాశామమ్మా, అందుకే ఇలా పెళ్లి చేసుకుంది ఆనంది, అంతేకాని ఆదిత్యకు ఆనంది అంటే ఇష్టం లేదు, నువ్వంటేనే చచ్చే అంత ఇష్టమమ్మా అని ఇక సునంద అయితే దగ్గరుండి ఆదిత్య అలేఖ్యల పెళ్లి జరిపించాలని ఇక ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న అలేఖ్య దగ్గరికి తన కొడుకు తన కొడుకు ఆదిత్యను తీసుకొని వెళ్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక సునంద చెప్పిన విధంగానే తప్పకుండా అత్తయ్య, ఇక మరి కొద్ది రోజుల్లో నేను కూడా కోలుకుంటాను, తర్వాత ఇక నేను ఆదిత్య పెళ్లి చేసుకుంటాము, ఇక ఆనందికి కూడా ఇష్టమే కదా మేము పెళ్లి చేసుకోవడం, ఇక ఇలా ఆదిత్య జీవితంలో నుండి ఎప్పటికైనా వెళ్ళిపోవలసిందనే అగ్రిమెంట్స్ పేపర్స్ మీద సైన్ చేసింది కదా ఆనంది, ఇక అదే విధంగా ఆనంది ఇక ఆదిత్య జీవితంలో నుండి తప్పుకోవాలి, తర్వాత ఇక మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి, ఇక రూల్ అదే కదా, ఖచ్చితంగా అలాగే పాటిస్తాం అత్తయ్య అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. నేను ప్రేమించిన అమ్మాయి నాకు ఎక్కడ దూరం అయిపోతుందో, నాకు కాళ్ళు లేవు కాబట్టి అని నేను చాలా ఫీల్ అయి ఏడ్చేవాడిని, కానీ ఈ రోజు నాకు కాళ్ళు వచ్చేసాయి, నేను కోరుకున్న పిల్ల నా జీవితంలోకి రాబోతుంది అని ఇక చాలా హ్యాపీగా ఉంటాడు ఈ రోజైతే ఆదిత్య. దీనంతటికీ కారణం ఆనందినే, ఆనందినే ఈ రోజు నాకు కాళ్ళు వచ్చేలా చేసింది. ఇక ఇలా అలేఖ్యను కూడా కాపాడింది. ఇక అలేఖ్యను ఇలా ఆనంది కాపాడకుండా ఉంటే ఇక ఈ అలేఖ్య నాకు ఈ రోజు దక్కేది కాదు, ఎందుకంటే మా మమ్మీ ఖచ్చితంగా కాపాడేది కాదు, తను ఏదనుకుంటే అది చేస్తుంది, ఇక తన మీద నింద పడుతుంది, తను స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుందని ముందు జాగ్రత్తగా మా మమ్మీ ఇలా చేసేది కాదు. కానీ ఇక తనకు ఎలాంటి నింద వచ్చినా సరే తన ప్రాణాలను కాపాడడమే ఇక తను నిర్ణయించుకొని ఇలా కాపాడింది ఆనంది. ఇక మేమిద్దరం కలవడానికి ముఖ్య కారణమే ఆనంది అని ఇక అలేఖ్య ఆదిత్య అయితే ఇక ఆనంది గురించి చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే ఇక ఆనంది గురించి వాళ్ళు ఇలా గొప్పగా చెప్తూ ఉండే కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక ఆనంది అంటే ఈ రోజు నుండి ఇక సునందకైతే చాలా కోపం. ఇక తన జ్యోతమ్మకు దగ్గరవుతూ తన అమ్మ జ్యోతమ్మ చేసిన తప్పే నేను చేశానని నన్ను నిందించింది కదా, అలాంటి ఆనందిని నేను ఎప్పటికీ క్షమించను, అలా నన్ను ఇలా నిందించినందుకే ఈ రోజు ఇక ఆనందికి ఈ శిక్ష వేశాను, ఇక ఈ శిక్ష ఇక తప్పదు, ఎప్పటికైనా ఈ శిక్ష ఇక ఆనంది అనుభవించవలసిందే. ఇక నాకే ఇలా ఎదురు మాట్లాడుతుందా, జ్యోతమ్మను నన్ను ఇలా కంపారిజన్ చేస్తుందా, ఎంత ధైర్యం అని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఇక ఈ రోజైతే సునంద ఆనంది మీద.
ఇక ఆనంది అయితే వీళ్ళు ముగ్గురు ఇలా కావాలనే చేశారా? ఇక ఆదిత్యకు అలేఖ్య అంటే చాలా ఇష్టం, నాతో చాలాసార్లు చెప్పాడు. కానీ ఎలాగైనా నేను ఆదిత్య గారిని మార్చుకొని ఇక నా భర్తగా ఎలాగైనా నా భర్తగా ఉండేటట్లు చేసుకోవాలనుకున్నాను. కానీ చివరికి ఆదిత్య నాకు ఇలా షాక్ ఇచ్చాడు. ఇక తను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటూ ఇలా నాకు బాధను మిగిల్చాడు అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఎందుకు శివయ్య, నేను అందరికీ మంచి చేస్తాను, కానీ నాకు మాత్రం ఇన్ని కష్టాలు పెడుతున్నావు. ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన నా భర్త వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ ఉంటే చూడాల్సి వస్తుంది. ఇక నా కళ్ళతో నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. ఇక తను తన వైపు నుండి ఆలోచిస్తే తను ఎంతో ఇష్టంగా ప్రేమించాడు, కానీ నేను కూడా ఆదిత్య బాబును అంతకంటే ఎక్కువ ఇష్టంగా ప్రేమించాను. మేమిద్దరం భార్యాభర్తలం. ఇక నా మెడలో ఆదిత్య బాబు తాళి కట్టాడు. ఇక ఇప్పుడు ఆ తాళిని తీసేయడం ఎలా? ఇక ఇప్పుడు మళ్ళీ ఆదిత్య బాబు ఇలా అలేఖ్యను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకొని చాలా సంతోషంగా ఉన్నాడు. ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇక నేను ఏమీ చేయలేను. ఇక ఇలా తర్వాత విడిపోవాల్సిందనే అగ్రిమెంట్ పేపర్స్ చదివే నేను సైన్ చేశాను. ఇప్పుడు ఎలా నా జీవితాన్ని నేనే ఇలా నాశనం చేసుకున్నాను. ఆ రోజు జ్యోతమ్మను కాపాడడం కోసం అలాంటి నిర్ణయం తీసుకొని ఈరోజు నేను ఇలా బలవుతున్నాను అని ఇక చాలా ఏడుస్తూ శివయ్యను తలుచుకుంటూ ఇలా బాధపడుతూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది. అప్పుడే ఇక ఆదిత్య, అలేఖ్య, సునంద అయితే ఇక ఇలా నవ్వుకుంటూ ఉంటారు. ఇక నీకు మీ జ్యోతమ్మ కోసం ఏదైనా చేస్తావు కదా, ఇక నీ జీవితం ఇలా కావడానికి కారణం మీ జ్యోతమ్మ. మీ జ్యోతమ్మ దగ్గరికి వెళ్ళి ఏడ్చు, ఇక ఇక్కడ ఏడిస్తే ఏముంటుంది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక ఆనంది మంచితనం గురించి అలేఖ్యకు తెలిసినా కూడా ఆదిత్య కోసం ఇక మంచితనం మొత్తం మర్చిపోయి ఇక మళ్ళీ ఇక విలన్గా మారుతుంది అలేఖ్య కూడా. ఇక ఈ ఆనందికి ఇలా కావాల్సిందే, లేకుంటే నేను ప్రేమించిన ఆదిత్యను పెళ్లి చేసుకుని ఇక సంతోషంగా ఉంటే నేను మాత్రం ఇక ఆదిత్యను తలుచుకుంటూ బాధపడుకుంటూ ఇక ఇంట్లో కూర్చోవాలా, ఇక నాకు తెలియకుండా ఇలా ఆనంది ఆదిత్యను పెళ్లి చేసుకుంది అని ఇక అలేఖ్య అయితే తన మనసులో కోపాన్ని పెంచుకుంటుంది ఆనందిపై. కానీ ఆనంది మాత్రం ఎవ్వరి మీద కోపాన్ని పెంచుకోదు. తనకు ఇష్టం ప్రేమ తప్ప తన మనసులో ఇంకేమీ ఉండవు. ఇక ఎందుకమ్మా అలేఖ్య, ఇక నేను నిన్ను ఒక కన్న తల్లిలాగా కాపాడి సేవలు చేసి ఈరోజు నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చాను. అది కనికరం దయ ఏమీ లేకుండా మానవత్వం లాంటివి అవన్నీ మర్చిపోయి ఈ రోజు ఇక నాకు ఇలా హ్యాండ్ ఇస్తున్నావు. నా భర్తను మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకుని నాకు గుండె నిండా ఇలా బాధను మిగిల్చావు అని ఇక ఆనంది అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే.
ఏంటి ముందుగా నేను ప్రేమించిన ఆదిత్యను నువ్వు పెళ్లి చేసుకొని నాకు ఇన్నాళ్ళు బాధలు పెట్టావు. ఇక నువ్వు సంతోషంగానే ఉన్నావు, కానీ ఇప్పుడు ఆదిత్య కోలుకున్నాడు, ఆదిత్యకు కాళ్ళొచ్చాయి, ఇక నాకు కూడా ఇలా తెలివి వచ్చేసింది. ఇక మా ఇద్దరి పెళ్ళి ఇక అత్తయ్య జరిపించాలనుకుంటుంది అంతే. ఇక నిన్ను నేను మోసం చేసినట్టు ఎలా అవుతుంది? ఇక నువ్వే యాక్సిడెంట్ చేశావు కాబట్టి ఇక నా ప్రాణాలను కాపాడావు, కావాలని నువ్వే చేసుంటావు. ఎందుకంటే ఇక ఆదిత్యను ఎప్పటికైనా దక్కించుకోవాలని స్వార్థంతో నువ్వు ఇలా చేసుంటావని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇక నన్ను చంపేయాలని చూసావు, కానీ దేవుడి దయ వల్ల నేను బ్రతికాను. ఇక నన్ను బ్రతికించానని మళ్ళీ డ్రామాలాడుతున్నావు అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి అలేఖ్య అలా మాట్లాడుతున్నావు? నిన్ను చెల్లెల్లా భావించాను, నీ పేరు దివ్య అని పెట్టి నా సొంత చెల్లెల కంటే ఎక్కువగా చూసుకున్నాను. నువ్వు మాత్రం నన్ను ఇలా అపార్థం చేసుకొని చాలా ఏడిపిస్తున్నావమ్మా. ఇక నీలాంటి చెల్లెలు నాకున్నందుకు నేను చాలా దురదృష్టవంతురాలనమ్మా. ఇక నేను ఎవరితో స్నేహం చేసినా ఇక నాకు ఇలాగే జరుగుతుంది. జీవనను కూడా ఎంతో ఇష్టంగా ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టాను, కానీ జీవన వల్లనే నాకు చాలా కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడు ఇక నీ పరిస్థితి కూడా ఇక అలాగే ఉంది. నిన్ను ఎంతో ఇష్టంగా ఇలా కాపాడి మా ఇంటికి తీసుకొచ్చి పెడితే ఈరోజు నువ్వు నా జీవితాన్నే ఇలా చేశావు అని ఇక చాలా బాధపడుతూ అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అలేఖ్య, ఆదిత్య, సునంద ముగ్గురు కూడా ఆనందిని ఏంటి చేసిందంతా నువ్వు మీ జ్యోతమ్మ చేసి ఇక మమ్మల్ని తప్పు చేశావని మాట్లాడుతున్నావు, ఇక నీకు నెమ్మదిగా చెప్తే వినవా? ఇక మేము నీ మీద కంప్లైంట్ ఇస్తాము. ఇలా ఆదిత్య ప్రేమించిన అమ్మాయిని అలేఖ్యను చంపడానికి ఇలా యాక్సిడెంట్ చేసిందని ఇప్పుడే వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి నిన్ను పోలీసులకు పట్టించేస్తాము అని ఇక సునంద ఆదిత్య అయితే బెదిరిస్తూ ఉంటారు ఆనందినైతే. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి మీరేనా ఇలా మాట్లాడేది? ఇన్నాళ్ళు మీ ఇంట్లో ఇక నేను ఎలా ఉన్నానో మీకు తెలియదా? ఇక సొంత వాళ్ళకంటే ఎక్కువగా నా అత్తయ్య నా భర్త అని నేను చాలా సేవలు చేసుకుంటూ ఉన్నాను. ఇక అలాంటి మానవత్వం కనికరం లేకుండా ఈరోజు నన్ను ఇలా వదిలేయడమే కాకుండా ఇంకా నన్ను పోలీసులకు అప్పజెప్తానని మరింత ఏడిపిస్తున్నారు అని ఇక చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది. ఆనంది పరిస్థితిని చూసి శ్రీను, పద్మమ్మ ఇక ఇలా సింహాద్రి కూడా తట్టుకోలేకపోతారు. ఏంటమ్మా ఇక నువ్వు అందరికీ మంచి చేయాలని చూస్తే నీకు మాత్రం ఇలా చెడు జరుగుతుంది. ఇక నువ్వు ఇలా ఉంటే బ్రతకలేవమ్మా. ఇక జీవనలాగా ఈ అలెక్యలాగా ఉంటేనే ఈరోజు మనం ఇలా ప్రపంచంలో బ్రతకగలం. లేకుంటే నీలాగా మంచితనంతో ఉంటే చివరికి ఏడుపు మాత్రమే మిగులుతుందమ్మా. చూశావా, కాపాడిన నిన్నే పోలీసులకు పట్టిస్తానని మీ అత్తయ్య ఇక నీ భర్తే అంటున్నారు. అలాంటి వాళ్ళను నువ్వు ఎలా క్షమిస్తావమ్మా? ఇన్నాళ్ళు వాళ్లకు సేవలు చేసింది ఇక అంతా వృధా అయిపోయింది. ఇక ఈరోజు నిన్నే ఇలా చూస్తున్నారు అని ఇక చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆనంది కష్టాలను చూసి ఇక సింహాద్రి పద్మమ్మ కూడా. ఇక ఈ విధంగా వీళ్ళు ఇలా గొడవ పడుతూ ఉండగా ఇక జ్యోతి అయితే చూస్తుంది, ఏంటి ఆనందితో ఈ సునంద ఏదో గొడవ చేస్తుంది, ఏం జరుగుంటుంది, ఇక ఆనంది అలా ఏడుస్తుంది ఏంటి అని ఇక జ్యోతి కూడా అక్కడికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక జ్యోతమ్మకైతే జరిగిన విషయం మొత్తం ఆనంది చెప్తూ ఉంటుంది. ఇక ఈ అమ్మాయి ఆదిత్య ప్రేమించిన అలేఖ్య, ఇక ఈ అలేఖ్యను కాపాడాను, ఈ రోజు ఇక నా భర్తకు కాళ్ళు వచ్చాయి కదా, ఇక ఈ అలేఖ్య తెలివిలోకి వచ్చింది, ఇద్దరు పెళ్లి చేసుకొని నన్ను ఇలా మోసం చేశారు జ్యోతమ్మ అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది జ్యోతమ్మ. జ్యోతమ్మని హగ్ చేసుకొని ఈ రోజైతే ఆనంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఏంటమ్మా నువ్వు అనేది, నీ భర్త తను ప్రేమించిన అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇన్నాళ్ళు తనకు భార్యగా ఉన్నావు కదా అని ఇక అంటూ ఉండగా, లేదమ్మా ఆ రోజు నిన్ను కాపాడడం కోసం అగ్రిమెంట్ పేపర్స్ మీద రాశాను కదా, ఇక ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోవచ్చని, ఇక అదే విధంగా ఆదిత్య ఈ రోజు చేస్తున్నాడమ్మా, ఎలాగైనా నా భర్త ఆదిత్యను నేను మార్చుకోవాలనుకున్నాను, కానీ తను ఇలా నన్ను మోసం చేసి తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని నిర్ణయించుకున్నాడమ్మా, ఇక నేను ఇప్పుడు ఏం చేయాలమ్మా, నా జీవితాన్ని నేనే ఇలా చేసుకున్నాను అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది. ఇక జ్యోతి అయితే ఈరోజు ఇక ఆనందికి కష్టాలు రావడానికి కారణం జీవన. జీవన ఆ రోజు ఇలా ఆదిత్యను యాక్సిడెంట్ చేయడం వల్ల ఇవన్నీ కష్టాలు ఇక ఆనందికి వచ్చాయి. ఇక ఆ యాక్సిడెంట్ జీవన చేయలేదు, నేను చేశానని నా మీద నింద వేసుకోవడంతో నన్ను కాపాడడానికి కుట్టి ఆదిత్యను పెళ్లి చేసుకుని ఈరోజు తన జీవితాన్ని ఇలా చేసుకుంది అని ఇక తనలో తాను చాలా బాధపడుతూ ఉంటుంది ఈ రోజైతే జ్యోతమ్మ. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక నేను ఈరోజు ఇలా వీళ్ళని కాపాడి ఇక నేను మంచిదాన్ని అయ్యానని అందరూ అనుకుంటున్నారు, కానీ నేను కాపాడిన అలక్కే నన్ను ఇక పోలీసులకు పట్టిస్తానంటుందమ్మా, ఇక నేను తనను కావాలనే ఇలా యాక్సిడెంట్ చేశానని ఇక నాపై కంప్లైంట్ ఇచ్చి ఇక నన్ను పోలీసులకు పట్టించేస్తుందంట అని ఇక అంటూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే ఏంటి అసలు ఆ యాక్సిడెంట్ చేసింది నువ్వు కాదని నాకు తెలుసు, ఆ యాక్సిడెంట్ చేసింది మీ అత్తయ్య సునంద అని ఇక నేను సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను, ఎలా నీపై కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో పెడతారో నేను చూస్తాను అని ఇక జ్యోతి అయితే చాలా గట్టిగా సునందకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునందాకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఈ జ్యోతమ్మకు నిజం తెలిసిపోయిందా ఏంటి, ఇలా యాక్సిడెంట్ చేసింది ఆనంది కాదు నేనే అని ఇక ఈ జ్యోతమ్మకు తెలిసింది, అందుకే ఇంత గట్టిగా మాట్లాడుతుంది. ఎలాగైనా ఇక కుట్టిని పోలీసులకు అప్పగించకుండా ఇక దీంతో ఇక ఈ సమస్య పరిష్కారం అవుతున్నట్టు ఇక మేము వెళ్ళిపోవాలి. ఆదిత్యకు ఆనందికి పెళ్లి చేసి ఇక మేము ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతాం. కానీ ఆ ఆనందిని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం. ఇక పోలీసులకు పట్టించకూడదు, చివరికి మళ్ళీ నేరం నా మీదికి వస్తుంది అని ఇక జ్యోతమ్మ మాటలు విన్న సునంద అయితే తప్పించుకుంటూ ఉంటుంది. ఇక ఇలా పోలీసులకు అప్పగించకుండా. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే నేనున్నాను కదమ్మా, ఇక నేను ఒక లాయర్ని, నాతో పాటు నువ్వు కూడా ఒక లాయర్వే. లాయర్కే ఇలా అన్యాయం జరుగుతుంటే ఎవ్వరూ సహించరు. ఎలాగైనా నీ భర్తను నువ్వు ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసమ్మా. ఇక నువ్వు ఏం టెన్షన్ పడకు. ఆ అలేఖ్యను ఇక రెండో రెండో పెళ్లి చేసుకున్నాడు నా భర్త అని నువ్వు ఇలా కోర్టులో కేసు వేసావనుకో, ఇక నీకు విడాకులు ఇవ్వకుండా ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఇక నువ్వు ఆ కేసు అలా కోర్టులో వేస్తే ఖచ్చితంగా నువ్వే గెలుస్తావమ్మా. ఒక వన్ ఇయర్ దాకా పెళ్లి చేసుకునే అవకాశమే ఉండదు. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మనసులు మారిస్తే కలు కలుస్తారని ఇలా ఆప్షన్ ఉంటుంది కోర్టులో. ఖచ్చితంగా మీకు వన్ ఇయర్ గ్యాప్ ఉంటుందమ్మా. తర్వాతనే ఇక ఆదిత్య అలేఖ్యను పెళ్లి చేసుకోగలడు చట్టపరంగా. ఇప్పుడు పెళ్లి చేసుకోవడం కుదరదు, ఒకవేళ చేసుకున్నా అది చెల్లదు అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఆ విషయం నాకు కూడా తెలుసమ్మా, కానీ ఇక తన మనసులో నేనంటే ఇష్టం లేనప్పుడు ఇక నేను అక్కడ ఉండేం లాభం? ఇక నాపై ప్రేమ లేనప్పుడు తనకు భార్యగా నేను ఎందుకు ఉండాలి? ఈ అలేఖ్య అంటేనే తనకు ఇష్టం కాబట్టి ఎప్పటికైనా అలేఖ్యనే భార్యగా ఊహించుకుంటున్నాడు. ఆ ఇంట్లో ఉన్న నన్ను ఒక పని మనిషిలాగా చూడడం తప్ప భార్యగా ఎన్నడూ చూడలేదమ్మా అని ఇక జ్యోతమ్మకు చెప్పుకుంటూ కుట్టి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ముందుగా నువ్వు నేను చెప్పింది చెయ్యి, ఇక నీ భర్త ఇలా మోసం చేశాడని కోర్టులో కేసు వేసేయ్, తర్వాత విషయాలు నేను మాట్లాడతాను అని ఇక జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది కూడా జ్యోతమ్మ మాటలు విని సరేనమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇలా మంచితనంగా ఉంటే అందరికీ నేను ఇలా చులకనైపోతున్నాను, నన్ను ఎవ్వరూ పట్టించుకోవటం లేదు, చివరికి నాకు ఈ ఏడుపు మాత్రమే మిగులుతుంది. ఇక నుండి నేను నా భర్త కోసం పోరాటం చేసి ఆ అలేఖ్యను ఇక నా భర్త నుండి దూరం చేసి నా భర్త మనసులో నేను స్థానం సంపాదించుకుంటాను. ఎలాగైనా నేను ఇక ఆదిత్యకు భార్యగా ఉంటాను, ఇక కోర్టుకు వెళ్ళి ఇక నేను అనుకున్నది సాధిస్తాను అని ఇక అంటూ ఉంటుంది ఈ రోజైతే ఆనంది చాలా గట్టిగా. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే వెరీ గుడ్ ఆనంది, ఇక అలా ధైర్యంగా ఉండాలి, ఎప్పటికైనా నువ్వు ధైర్యాన్ని కోల్పోకూడదు, నువ్వేదైనా అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తావమ్మా, నువ్వు లేడీ టైగర్వు నాకు బాగా తెలుసు, ఎందుకంటే నిన్ను పెంచింది నేను కదా అని ఇక జ్యోతమ్మ అయితే ఆనందికి చాలా ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. ఇక జ్యోతమ్మ ఇచ్చిన ధైర్యానికైతే ఆనంది ఇక బాధపడకుండా ధైర్యాన్ని తెచ్చుకొని ఇక తను ముందడుగు వేసి తన భర్త కోసం తన భర్తను దక్కించుకోవడం కోసం పోరాటం చేస్తూ ఉంటుంది ఈ రోజైతే ఇక ఆనంది. చూద్దాం మరి ఒక లాయర్గా ఇక ఆనంది తన భర్తను దక్కించుకుంటుందా, లేకుంటే తన భర్తకు ఎంతో ఇష్టమైన అలేఖ్యనే భార్యగా ఒప్పుకొని ఇక తనతో సంతోషంగా ఉండగలుగుతాడా మరి ఆదిత్య బాబు అనేది చూడాలి. ఇక అలేఖ్య అయితే ఏదో విధంగా ఇక వెళ్ళిపోతుంది త్వరగానే. ఇక తర్వాత మళ్ళీ చివరికి ఆదిత్యకు ఆనందినే భార్యగా ఎప్పటికీ ఉండబోతుంది. ఇక ఆనంది గొప్పతనాన్ని ఇక సునంద, ఆదిత్య బాబు ఎప్పుడు తెలుసుకుంటారు అనేది ఇక చూద్దాం తర్వాత. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.